అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగు ముఖాముఖి ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముఖ్య అతిథిగా చేసినటువంటి state special police officers team Dharmachandu గారు మనతో ఉన్నారు. ఆయనకి సంథింగ్ అంటే మూడు సంవత్సరాలుగా కూడా ఆయన ఎన్నో సమస్యలు, వాళ్ళ టీం రెండు వేల నూట యాభై ఆరు మంది వీళ్ళందరూ కూడా ఏదో సమస్యలు అనేది ఫేస్ చేస్తున్నారు అనేది ఆల్రెడీ మనం గత వీడియోల్లో చూసాము. సో ఈ రోజు మన స్టూడియోకి ఆయన వచ్చినారు. వాళ్ళ సమస్యలు ఏంటనేది ఆయన మాటల్లోనే విందాం. ధర్మచందు గారు నమస్కారం అండి.
నమస్తే sir.
Welcome to my channel. ఈరోజు మీరు ఏదో సమస్యతో మా ఛానల్కి రావడం జరిగింది. మీ సమస్య ఏంటనేది మన ప్రజలకు వివరించండి.
నమస్తే అండి, నా పేరు ధర్మచంద్ర అండి. నేను ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ officer association state secretary మాట్లాడుతున్నాను అండి.
సార్, ఇప్పుడు మీరు గత మూడు సంవత్సరాలుగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వీడియోలు కూడా మేము చూస్తున్నాము. ఆల్రెడీ సోషల్ మీడియాస్ కావచ్చు, దీంట్లో కూడా చాలా వైరల్గా మీ వీడియోస్ అయితే ఎక్స్పోజ్ అవుతున్నాయి. సో దీనిపైన మీరు ఈ చర్యలు తీసుకోవడానికి కారణాలు ఏంటి? కారణాలంటే I mean ఒకదాన్ని తప్పు పట్టినట్టు కాకుండా మీ కారణాలంటే మీకంటూ ఒక ఈరోజు రోడ్డు పైకి రావాల్సి వచ్చింది. నిన్న ఏదో ప్రోగ్రామ్ చేశారు తిరుపతిలో, భారీ ఎత్తున మీరు అందరూ కూడా నడిచి రావడం కూడా జరిగింది.
ఉమ్.
ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు అనేది మన ప్రజలకు ఒకసారి తెలపండి.
ముఖ్యంగా మా వాళ్ళకి రెండు వేల ఇరవైలో మీకు తెలుసు కదా, ఆల్రెడీ మాట్లాడాము. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో గత ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ పెట్టి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ లాగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఒక జీవో జీవో ప్రకారము జీవో నెంబర్ వచ్చి triple one R T four G O number ప్రకారం నియమించడం జరిగింది. సో గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా మా వాళ్ళు చాలా బాగా కష్టపడ్డారు. ముందుగా చెప్పాలంటే మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ వల్ల ఎక్కడ అన్యాయం జరగలేదు. కానీ రెండు వేల ఇరవై రెండులో ఎటువంటి నోటీసు లేకుండా జీవోని హోల్డ్ చేసి రెండు వేల ఇరవై రెండు మార్చ్లో హోల్డ్ చేసి వాళ్ళందరినీ హోల్డ్ చేయడం జరిగింది, రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్లని. సో ఆ రోజు నుంచి కూడా మా వాళ్ళు తిరగని ఆఫీస్ అంటూ లేదు. ఈవెన్ I ఐఏఎస్లను కావచ్చు, ఐపీఎస్లను కావచ్చు, ఇలా ఎంతో మందిని ప్రముఖులను అందరినీ కలవడం జరిగింది. బట్ అప్పటి నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ కరోనా టైంలో కూడా సరే మా వాళ్ళు, ఈ మీకు కూడా తెలిసి ఉంటుంది అందరికీ, రెండు వేల ఇరవై ఆ టైంలో రెండు వేల ఇరవై తర్వాత కరోనా వచ్చింది, రావడం జరిగింది. సో ఆ కరోనాలో కూడా మా వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. రాత్రి అనక పగలనక కష్టపడి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, రెడ్ శాండిల్ కావచ్చు, గాంజా కావచ్చు, ఇట్లాంటివన్నీ నిర్మూలిస్తూ ప్రజలకి సేవ చేస్తూ నిరంతరం ప్రజల సేవలో నిమగ్నమై పనిచేశారు మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు.
ఓకే.
వాళ్ళకి ఇంత అన్యాయం జరిగిందని గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా సరే తిరగని ఆఫీస్ అంటారు, అన్నిటికీ తిరుగుతున్నా కానీ ఇంతవరకు వాళ్ళకి న్యాయం జరగలేదు.
ఓకే. అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు కలిశారన్నారు. అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం అనేది నూతనంగా ఏర్పడింది. మన స్టేట్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ సీఎంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మీరు ఈ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరినైనా కలిసి ఉన్నారా?
ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, హోమ్ మినిస్టర్ అనితా గారిని కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, మళ్ళీ డీజీపీ గారు, కొత్తగా డీజీపీ గారు కూడా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారు సార్ని కూడా కలవడం జరిగింది. అందరిని కలిసితే మాకు వచ్చిన ఇంటిమేషన్ ఏమంటే చేస్తాము, న్యాయం చేస్తాము, న్యాయం చేస్తాము అంటున్నారు కానీ ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. అలాగే ఎలక్షన్ ముందు కూడా సరే, ప్రభుత్వము ఇప్పుడు రూలింగ్ రాకముందు కూడా సరే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారికి కావచ్చు, కలిసి ఎన్నో వినతి పత్రాలు కూడా ఇచ్చారు, మా వాళ్ళు కూడా ఇచ్చారు.
ఓకే.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు హామీ ఇచ్చారు.
ఓకే. గతంలో మీ పైన వైఎస్ఆర్సీపీ నాయకులు దాడి చేసిన ఇది కూడా మేము వీడియో అది చూసాము. అది ఎలా జరిగింది? మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు?
అంటే అప్పట్లో అంటే నేను చెప్తున్నా చూడండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఇంతమందిని కలిశాను, మీకు చెప్తున్నది ఓపెన్ చెప్తున్నాను.
Okay
ఇంతమందిని కలిసినప్పుడు నాకు ఎప్పుడు ఇట్లాంటి ఫేస్ చేయలేదు.
okay
ఎవరు కూడా నా మీద దాడి చేయడం కానీ, నన్ను ఆపడం కానీ ఇట్లాంటివి ఏం చేయలేదు. సానుకూలంగా కలిశారు. చాలా దాంట్లో గర్వించిన విషయం ఏమంటే, గర్వంగా చెప్పుకుంటున్నాను, కలిసి మా వినతి పత్రాన్ని స్వీకరించారు.
okay
but గత ప్రభుత్వంలో ఆ బస్సు యాత్ర అనేది చేస్తున్నారు. సో ఆ టైంలో ఇంకా లాస్ట్ మూమెంట్ అయినా కానీ మాకు మెయిన్ థింగ్ ఏ పార్టీకి అతీతం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం మీద ఉన్న గౌరవం, ప్రభుత్వం అంటే ఏ ఎవరున్నది అనేది మాకు ఇంపార్టెంట్. ప్రభుత్వం అనేది గవర్నమెంట్ గవర్నమెంట్ కింద పనిచేసే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వము, ప్రజలు, that's enough.
okay
So ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ ఉండరు. సో మేము అప్పుడు ప్రభుత్వం అనుకొని లాస్ట్ కూడా ఒక అవకాశం ఎందుకు వదులుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం ఇవ్వడం అనేసి ఒక ఇదిగా వెళ్ళాం. వెళ్తానే అక్కడ ఆ వినతి పత్రం తీసుకోకపోగా తీసుకోలేదు తీసుకోకపోగా నా మీద ఛార్జ్ కూడా చేశారు. అది ఎవరు వచ్చి కొట్టరో తెలియదు, బ్లాక్ డ్రెస్సులు వేసుకున్నారు, వచ్చి పైన పడి కొట్టడం కూడా జరిగింది.
okay
ఆ వీడియో కూడా మీరు చూసే ఉంటారు.
ఓకే అవును, చూసాం, ఆల్రెడీ ప్లే అయింది సోషల్ మీడియాలో. సో ఈరోజు మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు?
మెయిన్ థింగ్ నేను ప్రభుత్వం నుంచి ఆశించడం అంటే మా రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు అన్ని జిల్లాలలో ఉన్నారు. అన్ని జిల్లాలలో ఉన్న స్పెషల్ పోలీస్ ఆఫీసర్లని యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని మొన్న కొత్తగా పెట్టారండి. అది అందరికీ కూడా తెలుసు.
illegal transportation of ganja, ganja నిర్మూలన కోసం కొత్తగా ఏర్పరుస్తున్నారు. దాంట్లో మ్యాన్ పవర్ లేదండి, మ్యాన్ పవర్ లేదు, కొరత ఉంది.
అంటే మీకు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి యాజ్ ఏ ప్లేస్మెంట్గా మీరు ఆ ప్లేస్మెంట్ కావాలని మీరు అడుగుతున్నారు.
మా వాళ్ళని దాంట్లో విలీనం చేయండి, మా వాళ్ళందరికీ అనుభవం ఉంది. యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో మ్యాన్ పవర్ లేదు, తక్కువ ఉంది.
ఓకే,
ఎక్కడుందండి స్టేట్లో?
అవును.
పోలీస్ రిక్రూట్మెంట్ కూడా లేదు.
ఓకే
ఇరవై వేల మంది కొరతున్నారు. మన హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు కదా, కొరతున్నారు.
ఓకే
ఈ ఈ కొరతున్నప్పుడు మా వాళ్ళు యాక్చువల్గా మా వాళ్ళని మెయిన్ ఎజెండా మా వాళ్ళు అప్పట్లో చేసింది ఈ వర్క్.
ఓకే ఎస్ అవును.
గత ప్రభుత్వంలో ఈ చెక్ పోస్టులు, బోర్డర్ చెక్ పోస్టులు, మొబైల్ యూనిట్లలో ఏర్పడి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ శాతం గంజాయి గంజాయి నిర్మూలన చేశారు. అప్పట్లో ఈ గంజాయి చాలా తక్కువే ఉండింది, మా వాళ్ళు ఉన్నప్పుడు చాలా తక్కువే ఉంది.
ఓకే ఓకే
ఇది ఎప్పుడైతే హోల్డ్ అయినాయో అప్పుడు విచ్చలవిడితనం అయిపోయింది. ఇప్పుడు కూడా సరే మేము అందరినీ వేడుకునేది అది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లోకి మా వాళ్ళని విలీనం చేయమంటున్నాను.
విలీనం చేసుకోమని ఈరోజు మీరు అడుగుతున్నారు. సో ఈరోజు నిన్నైతే భారీ ఎత్తున మీరు ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. తిరుపతి గ్రౌండ్ నుంచి కూడా దగ్గర దగ్గర పది కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీరు కలెక్టర్ ఆఫీస్ చేరుకొని ఈ దారిలో మీకు ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా జరిగాయా? ఈ కార్యక్రమం ఎందుకు చేశారు?
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇది నా ఒక్కరి ఆవేదన కాదండి, నాది కావచ్చు ఎవరిదైనా కూడా ఒక్కరి ఆవేదన అయితే ఆ ఒక్కరితోనే అవుతుంది, అయిపోతుంది.
ఓకే
సో ఇది రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు అనేదానికన్నా రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలు ఫస్ట్, వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధలు. ఇన్ని రోజులు కూడా సరే న్యాయం జరగకుండా ఉంటే వాళ్ళు ఎక్కడ ఉంటారండి చెప్పండి. ఇప్పుడు నేనైనా అక్కడ అసోసియేషన్ తరపున కొద్ది వరకే ఆపగలుగుతాం.
ఓకే
ఎవరినైనా కూడా సరే ఒక పర్సన్ అయినా ఒక ఏదైనా కూడా ఒక థింగ్ మనం చెప్పేది ఒకటి రెండు సార్లు వింటారు ఎవరైనా.
ఓకే అవును.
నేను ఇన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చాను, ఇప్పుడు దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
అప్పటి నుంచి చేస్తారు, నమ్మండి, ప్రభుత్వాన్ని నమ్మండి. మెయిన్ థింగ్ ఇంకోటి, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే main thing discipline, dignified department. మాకు
ఇటువంటి ప్రోగ్రామ్స్ గతంలో మీరు ఎప్పుడైనా చేస్తున్నారా?
ఎప్పుడు చేయలేదండి.
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ప్రభుత్వం ఏర్పడి ఇంకా కొన్ని కొన్ని సిట్రేట్ సిట్రేట్ చేస్తున్నారు. ఇప్పుడు చేయడానికి కారణం ఏంటి? వీళ్ళ ఒత్తిళ్ళు తట్టుకోలేక మీరు దిగారంటున్నారు.
మా వాళ్ళు ఒత్తిళ్ళు తట్టుకోలేక దిగుతున్నారండి. ఇప్పుడు మా వాళ్ళు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఒక్కరు ఒక జిల్లా వాళ్ళు వింటారండి, ఒక జిల్లా వాళ్ళు వినరు, ఇంకొక జిల్లా వాళ్ళు ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఉన్న వాళ్ళందరూ వినరు కదా. ఇప్పుడు ఐదు వేలు ఉంటే ఐదు వేలు ఒకలాగా ఉండవు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం.
అవును అవును అవును
ఇప్పుడు అందరూ ఒకలాగా ఉండరు కదా, ఒకరు నా మాట వినేవాళ్ళు ఉంటారు, ఒకరు మన వాళ్ళ ఆవేదన బట్టి వాళ్ళు బయట వస్తారు.
అవును.
ఎన్ని రోజులను కంట్రోల్ చేస్తాం, కంట్రోల్ చేయలేము కదా. సో వాళ్ళ ప్రెజర్ తట్టుకోలేక నిన్న పాదయాత్ర అనేది వాళ్ళ ఆవేదనని నేను కూడా సరే ఎవరైనా చూసే వాళ్ళకన్నా బాధేస్తుంది, కరుణ వస్తుంది ఖచ్చితంగా. మీకైనా రాలేదండి చెప్పండి.
ఓకే, ఖచ్చితంగా మీరు చెప్పేది వింటే ఎవరికైనా సరే జాలి దయ అనేది కలుగుతుంది.
ఈ రోజు మీ మన ఛానల్
సో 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 ఈరోజు ఇంకా నా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్, మీరు ఇప్పటి వరకు కూడా ఏదైనా కేసులు ఛేదించున్నారా? అంటే అప్పుడు మీరు ఆల్రెడీ ఉన్నారు కదా, అప్పుడు కేసులు ఏదైనా పట్టించి ఎఫ్ఐఆర్స్ కావచ్చు, ఇటువంటివి నోటెడ్ చేసినటువంటి దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? మిమ్మల్ని రిక్రూట్ చేశారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్ చేసింది. ఆ రిక్రూట్ చేసినప్పుడు మీరు దాంట్లో మీకు ఒక ఐడి కార్డ్స్ కావచ్చు, ఇటువంటివి ఏమన్నా కల్పించున్నారా? దాని గురించి ఒకసారి వివరించండి.
అంటే అందరికీ ఐడి కార్డులు కావచ్చు, నెక్స్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కావచ్చు, పాస్పోర్ట్స్ కావచ్చు, డ్యూటీ పాస్పోర్ట్స్ కావచ్చు, అన్నీ ఇచ్చారు. Then ఇంకోటి అందరికీ కూడా మెయిన్ అప్పట్లో రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఎవరికి కూడా ఇంత తెలియదండి. ఇప్పుడు ప్రభుత్వం ఒక ఉపాధి కల్పిస్తుందంటే, ప్రభుత్వంతో కూడిన ఉద్యోగం అంటేనే మనకు ఒక భరోసా ఇచ్చిందిరా ప్రభుత్వాన్ని చేస్తారు. సో ఇట్లా జరుగుతుందని ఎవరు ఊహించలేదు అప్పట్లో.
ఓకే ఓకే అంటే మీకు కరోనా టైంలో కూడా వర్క్ చేశారు, కరోనా అయిన తర్వాత మిమ్మల్ని బ్రేక్ చేశారు జాబ్లో నుంచి.
అవునండి, అవును, కరోనా టైంలో ఎనలేని సేవలు అందించారు.
ఓకే
నాకు తెలిసినంత వరకు కరోనాలో నేనే మా వాళ్ళందరూ కానీ నేను డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి దగ్గరగా చూశాను. ఫీల్డ్ మేము కూడా చేసాం ఫీల్డ్ వర్క్.
ఓకే
అప్పట్లో నాకు తెలిసి పోలీసు శాఖ, media, press and press media, then కొన్ని సేవా సంస్థలు, మెడికల్, మున్సిపల్ డిపార్ట్మెంట్స్, ఇట్లా కొన్ని ఇవే మెయిన్ కీలక పాత్ర పోషించారు అప్పట్లో.
okay ఓకే ఓకే ఇంకొకటి ఏమన్నా అంటే, ఇప్పుడు తిరుపతిలో మీరు పది కిలోమీటర్లు పాదయాత్ర చేసి కలెక్టర్ ఆఫీస్ ముందర చిన్న సిట్టింగ్ వేసి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ దీనిపైన ఏమన్నా ఉద్రిక్తగా వెళ్ళడం జరుగుతుందా, లేదంటే ప్రభుత్వం స్పందిస్తుందని ఆశపడుతున్నారా?
ఇది ఇంకోటండి, ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు, దగ్గర దగ్గర అందరూ కూడా పబ్లిక్ కూడా అనుకోవచ్చు, then ఇది వ్యతిరేకతతో చేసింది కాదండి, వాళ్ళ ఆవేదనని ఎక్స్ప్రెస్ చేశారు.
ఓకే okay
Then వాళ్ళ బాధని ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని వాళ్ళ ఆవేదనని వాళ్ళ మాటల రూపంలో వాళ్ళ పాదయాత్ర వాళ్ళు నడిచి నిరూపించి చూపించారు. సో ఖచ్చితంగా న్యాయం జరగాలి.
ఓకే
జరగలేదంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు నిన్న పాదయాత్ర జరిగింది, ఏడు వందల మంది ఐదు వందల మంది మా దగ్గర వచ్చారు, ఆరు వందల ఏడు వందల మందిలో వచ్చారు. Then next జరగలేదంటే మాత్రం ఖచ్చితంగా విజయవాడకి డైరెక్ట్ విజయవాడలో మాత్రం ఖచ్చితంగా వెళ్తారు,
అంటే మీరు తిరుపతి నుంచి విజయవాడకి బై వాక్ వెళ్దాం అంటున్నారు.
ఖచ్చితంగా వెళ్తారు.
ఓకే
ఇది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే నేనైనా ఆపలేను. ఈరోజు ఆల్రెడీ నిన్ననే వాళ్ళు అన్నారు, మా వాళ్ళు వెళ్ళిపోదాం డైరెక్ట్ విజయవాడ అంటే వద్దు, ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకోండి, ఇప్పుడు మీరు ఇప్పుడిప్పుడే కదా ఫస్ట్ వచ్చారు, ప్రభుత్వం చేస్తారని ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు, చేస్తామని చెప్పారు.
ఓకే
నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అందరూ చెప్పారు.
ఇంత తొందరగా మీరు సడన్ సడన్గా నిర్ణయాలు తీసుకొని, గత ప్రభుత్వంలో చాలా టైం అయితే వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు నూతనంగా ఏర్పాటైంది, కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. దీని అన్నీ కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా మీరు కూడా.
అంటే మాది మెయిన్ థింగ్, మా వాళ్ళది పెద్ద సమస్య కాదండి అది. ఎందుకంటే ఇప్పుడు విల్లింగ్ ఉంది కదా, యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో ఎట్లా మ్యాన్ పవర్ లేదు, తక్కువ ఉంది. ఇప్పుడు గంజాయి నిర్మూలన చేయాలనుకుంటున్నారు, మ్యాన్ పవర్ లేదు, కొరత ఉంది.
ఆల్రెడీ ఓకే ఓకే
మా మా వాళ్ళదేం పెద్ద పెద్ద ఇంక మళ్ళీ అది వేరే వేరే చేయాల్సిన పని లేదు కదా. ఆ జియో నెంబర్ని ఎక్స్టెన్షన్ చేసి వీళ్ళందరికీ యాజ్ యూజువల్ ఆ జియో ప్రకారం మళ్ళీ ఇది చేయొచ్చు కదా అంటున్నా నేను. హోల్డ్ చేసిన అన్హోల్డ్ చేయమంటున్నా జియో
ఆ ఆ విషయం ఆ విషయం ప్రకారం మీరు అక్కడ అడుగుతున్నారు.
అంతే.
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో మీకు అవకాశం కల్పించమని మీరు అడుగుతున్నారు.
అంటే ఇది రిక్రూట్మెంట్ కాదండి, anti narcotic task force recruitment కాదు, ఆల్రెడీ ఉన్న వాళ్ళనే వాడుకుంటారు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో.
ఓకే, ఉన్న వాళ్ళని వాడుకుంటారు.
అదొక wing, this is not a recruitment, this is a wing. A P A N T F అని Andhra Pradesh anti narcotic task force అనేది ఒక వింగ్.
Okay okay
అంటే గత ప్రభుత్వంలో సెబ్గా ఉండింది, సెబ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో.
ఓకే ఇప్పుడు మళ్ళా దాన్ని ముందుకు తెచ్చారు ఈ ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోగా ఉండింది.
మీరైతే హోమ్ మినిస్టర్ గారిని కల కలిశారని చెప్పారు కదా, ఆవిడ మీకు ఏ విధంగా స్పందించారు?
ఆ మేడం గారిని కలవడం జరిగింది, హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. మేడం గారు చూశారు, అసెంబ్లీ బయట కలిసామండి.
ఎక్కడ కలిశారు? ఓకే
అసెంబ్లీ బయట వెహికల్ ఆపి వెహికల్ ఆపి దిగి వచ్చారు, మేడమే దిగి వచ్చారు.
ఓకే
మా దగ్గర వినతి పత్రం తీసుకోవడం జరిగింది. తీసుకుని కూడా దగ్గర దగ్గర రెండు నెలలు అయింది, two months one and half month అయింది దగ్గర దగ్గర.
ఓకే.
సో చేస్తామని హామీ ఇచ్చారు, ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇది మా నా ఆవేదన అంటూ ఏం లేదండి, యాజ్ యూజువల్ చెప్తున్నా చూడండి. నా నాలో ఉండే బాధ, నా బాధ కన్నా నాదేం కాదు, మా వాళ్ళది, మా రెండు వేల నూట యాభై మంది వాళ్ళ కుటుంబాల ఆవేదనని అర్థం చేసుకుని వాళ్ళకి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, ఖచ్చితంగా చేయాలని ఆశిస్తున్నాను.
అదేవిధంగా ఈ రోజు నుంచి మీరు విజయవాడకి పోతానంటున్నారు కదా బై వాక్, ఈ కార్యక్రమాన్ని ఎన్ని రోజుల్లో పెట్టుకోవాలనుకున్నారు?
చూస్తామండి, ఈ మంత్లో చూద్దాం. మనం నిన్న చేసాం, పాదయాత్ర చేసాము. దాని కలెక్టర్ ఆఫీస్లో కూడా ఏవో గారికి నిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు లేరు నిన్న, ఏవో గారికి ఇవ్వడం జరిగింది.
ఓకే, మీ వినతి పత్రాన్ని ఏవో గారు తీసుకున్నారు.
లోపలికి వెళ్ళి ఏవో గారికి ఇచ్చాము, తీసుకున్నారు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా అన్నారు.
తీసుకున్న తర్వాత మీకు ఏమన్నా కాల్స్ కానీ ఇటువంటి ఏమన్నా చేశారా ఎవరైనా?
ఏం రాలేదండి, ఏం చేయలేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్తాము, కలెక్టర్ గారు కూడా మేము వినతిస్తాము అని చెప్పారు వాళ్ళు, ఏవో గారు చెప్పారు.
ఓకే, మీరు ఈ ఎస్పీఓస్గా ఉన్నారు కాబట్టి మీకు ఈ దీంట్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఏదన్నా ఉందా?
నాకు అంటే
అంటే మీకంటూ ఒక ఆశయం, ఇన్స్పిరేషన్ టైప్లో ఏమన్నా మీకు ఎవరినైనా మనం ఇలా అవ్వాలి, ఇలా ఉండాలి అన్నట్టుగా ఏదన్నా ఉందా?
అంటే ముఖ్యంగా అంటే నాకు పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నారు, ఇది పర్సనలేనా?
పర్సనల్ కాదు, యాజ్ ఏ ఇంతకుముందు ఆయన కూడా చేసి ఉండొచ్చు.
ఓకే
లాస్ట్ క్వశ్చన్గా మిమ్మల్ని ఇది అడుగుతున్నాను
ఓకే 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 అంటే యాజ్ యూజువల్గా నేను చెప్పాలంటే మీరు నన్ను అడిగారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ అన్నారు.
అంతే.
ఓకే, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నాకు చిన్నప్పటి నుంచే పోలీస్ అంటే ఒక ప్యాషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నాకు ఒక గౌరవం.
ఓకే,
అన్నీ చిన్నప్పటి నుంచి అందరికీ ఒక స్కూల్లోకి వెళ్ళాక చదువు నేర్చుకుంటారు, బట్ నేను చూసి నేర్చుకున్నాను. దాంట్లో ముఖ్యంగా ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, ఎస్పీ గారు, మీకు ఐడియా ఉంటుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సార్ పనిచేశారు.
అవునవును. ఓకే,
నక్సలైట్లని అందరినీ దడరాడిచ్చారు.
అప్పుడు మీరు రిక్రూట్మెంట్ చేసేటప్పుడు మీకు అప్పుడు ఎవరున్నారు, ఎవరు చేతుల మీద రిక్రూట్మెంట్ జరిగింది?
మాకు అప్పట్లో అప్పట్లో మాకు వచ్చి సెంధిల్ కుమార్ గారు అని ఐపీఎస్ గారు ఉన్నారు,
ఆయన ఆయన మిమ్మల్ని రిక్రూట్ చేశారు.
ఎక్విప్మెంట్ చేశారు.
ఎగ్జామ్స్ పెట్టడం కానీ దాంట్లో రన్నింగ్ టెస్ట్స్ కానీ.
అన్నీ నోటిఫికేషన్ ప్రకారం physical test, mental ability conduct చేసి జియో ప్రకారం అందరు రిక్రూట్ చేశారు. సో ఇలా అందరికి చేశారు, జియో ప్రకారమే చేశారు అందరు.
ఓకే, రిటర్న్ ఎగ్జామ్స్ ఎవరికైనా పెట్టారా? ఓకే ఓకే
అన్ని దాంట్లో ఉన్న పాయింట్స్ అన్నీ బేస్ చేసుకొని చేశారు.
ఓకే అండి.
సో అలా ఇన్స్పిరేషన్ ఉంది. ఇంకోటి నాకు ముఖ్యంగా అన్నిట్లో కూడా సరే, ఏదైనా కూడా డ్యూటీలో డ్యూటీ పరంగా కావచ్చు, ఎక్కడైనా కూడా కావచ్చు, ఒక మంచి స్నేహం అనేది ఒకటి ఉంటుంది, రిలేషన్షిప్ అనేది ఒకటి ఉంటుంది.
అవును,
సో నాకు కూడా నా ఫ్రెండ్ ఉన్నాడు, చెప్పమంటే చెప్తాను.
ఓకే, చెప్పండి, పర్వాలేదు.
నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వినయ్ అనేసి ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు. ఆ అబ్బాయి కూడా చాలా ఇన్స్పిరేషన్ నాకు.
Okay ఓకే
డిపార్ట్మెంట్లో కావచ్చు, కొన్ని కొన్ని చెప్తాడు, ఎక్కడైనా కొద్దిగా బాగా ఇన్స్పిరేషన్గా చెప్తుంటాడు. అతను ఉన్నాడు కాబట్టి కూడా ఇప్పుడు నేను ఇంతలాగా కూడా చేయగలుగుతున్నాను.
okay,
ఎక్కడైనా నా మిస్టేక్స్ ఉంటే నన్ను ఫస్ట్ అతనే నా గైడెన్స్ ఇస్తాడు.
గైడెన్స్ ఇచ్చారనమాట మీ టీం మొత్తానికి కూడా.
మా టీం మొత్తానికి అంటే అతను నాకు ఇస్తాడు. యాక్చువల్గా నాకు మా టీంని గైడ్ చేస్తుంటాను అందరినీ, స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అందరికీ నేను చెప్తుంటాను.
నువ్వు మీ టీంని గైడ్ చేస్తున్నారు.
బట్ దాంట్లో ఉన్న మిస్టేక్లు ఎవరు చెప్పరు. నేను స్టేట్ secretary, అక్కడ ఆయనకి ఎట్లా చెప్పేది, ఆయన లీడర్ కదా ఎట్లా చెప్పేది అని అంటుంటారు.
Okay, yes,
బట్ నా మిత్రుడు, నా స్నేహితుడు వినయ్, Sai Vinay అని ఉన్నాడు.
okay okay
అబ్బాయి అన్నీ పిన్ టు పిన్ చెప్తాడు, నువ్వు ఇట్లా చేస్తే తప్పు మార్గంలో వెళ్తున్నావు, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్తాడు. నా నా తప్పును సరిదిద్దుతాడు. సో అలాగా అంటే నేనేం గొప్ప కాదు కదా, ప్రతి మనిషి జీవితంలో తప్పులు జరుగుతాయి.
okay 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 okay
అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు తప్పులు చేశారు, ఈ తప్పు చేయడం తప్పు జరిగిపోయింది. సో ఆ తప్పుని సరిదిద్దామంటున్నాం. ఈ ప్రభుత్వంలో ఆ తప్పు జరిగిపోయింది సార్, ఈ ప్రభుత్వంలో సరిదిద్దండి అంటున్నాం,
okay, మాకు సహాయం చేయండి అని మీరు సవినయంగా అడుగుతున్నారు.
సహాయం చేయండి, ఆ తప్పు జరిగిపోయింది, ఆ సవినయంగా అడుగుతున్నాను ప్రభుత్వానికి. అలాగే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నపించడం ఏమనగా, కొత్తగా ఏర్పరిచిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు విలీనం చేసి రెండు వేల నూట యాభై ఆరు మంది రాష్ట్రంలో ఉన్న వాళ్ళు, రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్ల కుటుంబాలను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదుకుంటారని చేతులెత్తి వేడుకుంటున్నాను సార్. ఇది అభ్యర్థనతోనే కానీ వ్యతిరేకతతో ఎక్కడా చేయలేదు. ఇంక నుంచి కూడా ఇలాగే ఉంటాము. మా వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వన్ తెలుగుకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
ఈరోజు ధర్మచందు గారి కోరిక ప్లస్ ఆందోళన మనమైతే విన్నాం పూర్తిగా. దీనిపైన తగిన వాళ్ళకి ఏ విధంగా వెళ్తే న్యాయం జరుగుతుందో ప్రభుత్వం కావచ్చు, ఈ పోలీస్ అధికారులు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, మేడం గారిని కలిశారని చెప్పారు, హోమ్ మినిస్టర్ గారిని, వాళ్ళు కావచ్చు, ఏదైనా కానీ వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటూ ప్రత్యేకంగా ఛానల్ వన్ తరపున మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాం.